హాయ్ అండి, ఈరోజు నేను నాటుకోడి చికెను చేసి చూపిస్తున్నాను. చికెను కేజీ పైననే ఉంది, కేజీ ఉంది. దానికి కావాల్సినవి ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటాలు, సాజీరా, ఇలాచి, లవంగం అన్నీ దంచి నేను పెట్టుకున్నాను, రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడి కాగానే ఫస్ట్ కొంచెము మనం నాన్ వెజ్లో ఫస్ట్ పట్ట సాజీరా వేయాలన్నమాట. అన్నీ మనం దంచి పెట్టుకున్నాం కదా, ఆయిల్లో వేసేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. అవి కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక కొంచెం పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కలుపుకోవాలి. కొద్దిసేపు నూనెలో మగ్గించుకోవాలి. తగినంత పసుపు వేసుకున్న తర్వాత మనం చికెన్ మొత్తం వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని కలుపుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత తగినంత కారం, ఉప్పు, మనం టేస్ట్కి ఎంత తింటే అంత వేసుకోవాలన్నమాట. తగినంత, ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, నేను మాత్రం ఇంత వేస్తున్నాను. వేసేసి మొత్తం అంతా కలుపుకోవాలన్నమాట. ఉప్పు కారం అంతా బాగా మంచిగా కలుపుకోవాలి. పీసులకంతా పట్టించుకోవాలి. పట్టించుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా, మెంతం కూడా వేసినానండి నేను, పెద్ద మెంతం కూడా వేసిన. వేసి మూత పెట్టుకోవాలి. కొంచెం కొబ్బరి, కొంచెం గసాలు, ఇలాచి, సాజీరా, లవంగం అవి మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మళ్ళీ మనం కలుపుకోవాలి. అప్పుడప్పుడు కలుపుతుండాలి, లేకపోతే మాడిపోతుంది కింద. వాటర్ ఉన్నాయా లేవా చూసుకోవాలి అన్నమాట. కలుపుకొని మనం కొబ్బరి అంతా అది మిక్సీ పట్టేసుకుందాం. ఒక 2 టమాటాలు వేసాను, ఎక్కువ వేయలేదు. కొంచెం టమాటా వేస్తే టేస్ట్ ఉంటుందంట అని టమాటా వేసినాను అనమాట. ఉడకాలి కదా పీసు, ఉడకాలంటే అని కొన్ని వాటర్ పోసినాను. పోసి మళ్ళీ మూత పెట్టినాను. మూత పెట్టి మళ్ళీ ఒక 10 మినిట్స్ అయినాక మళ్ళీ తీసి అంతా కలుపుకోవాలి. మనం అది పట్టుకున్నాం కదా, కొబ్బరి, సాజీరా, కొంచెం ధనియాల పొడి అంతా వేసేసి కలుపుకోవాలి మొత్తం.
కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ అయినాక మళ్ళీ తీసి చూడాలన్నమాట. అప్పుడప్పుడు తీసి కలుపుతుండాలి, లేకపోతే మాడిపోతుంది కింద. ఇప్పుడు పీసు ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం మనం. ఉడికిపోతుంది చూడండి, ఇట్లా మెత్తగా అయిపోయింది, ఉడికింది, అయ్యింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు దించేసుకుందాం. చూడండి, నాటుకోడి చికెన్ రెడీ అయిపోయింది. నేను చేసిన నాటుకోడి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.